Hi friends, welcome back to our channel Tomato Rate Updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి కోలార్ మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసరికి ఇరవై తారీఖు పన్నెండవ నెల డిసెంబర్ నెల రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము. ఇంక ఈరోజు రేట్ల విషయానికి వస్తే ఇక కోలార్ మార్కెట్లో వచ్చేసరికి పదిహేను కేజీల బాక్సులు ఉంటాయి, ఫిఫ్టీన్ కేజీ బాక్సులు ఉంటాయి. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూస్తే పదిహేను కేజీల బాక్సు, ఫిఫ్టీన్ కేజీ బాక్సు నాటకాయలు వచ్చేసరికి యాభై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. Top and top rate fifty rupees నుండి టూ హండ్రెడ్ ఎయిటీ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఇంకా యావరేజ్ మార్కెట్ రేట్ వచ్చేసరికి ఎనభై రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు అయితే తీసుకున్నారు నాటుకాయల యావరేజ్ రేటు ఎయిటీ రూపీస్ నుండి టూ హండ్రెడ్ రూపీస్. ఇంకా హైబ్రిడ్ కాయలు వచ్చేసరికి యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. Top and top rate fifty rupees నుండి త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు టాప్ రేటు. ఇంకా యావరేజ్ మార్కెట్ రేట్ వచ్చేసరికి వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయలు, హండ్రెడ్ రూపీస్ నుండి త్రీ హండ్రెడ్ రూపీస్ వరకు అయితే యావరేజ్ రేటు. ఇంక ఈరోజు నాటుకాయలు కానివ్వండి, హైబ్రిడ్ కాయలు కానివ్వండి, నాటుకాయలు వచ్చేసరికి టాప్ అండ్ టాప్ రేటు రెండు వందల ఎనభై, అలాగే హైబ్రిడ్ కాయలు వచ్చేసరికి మూడు వందల యాభై రూపాయలు ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం మాత్రమే. ఇంకా అయితే మార్కెట్ రన్నింగ్లోనే ఉంది. ఒకటి రెండు మండీల యాక్షన్ మాత్రమే కంప్లీట్ అయినాయి. ఇంకా రన్నింగ్లో అయితే ఉంది కాబట్టి ఇంకా చాలా మండీలు అయితే మిగిలి ఉన్నాయి. ఇప్పటివరకు అయితే మాత్రం ఈ టాప్ రేట్లు అయితే ఇవి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతుండండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.